నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా తార్ రోడ్డు ఆనుకున్నటువంటి ల్యాండు. మొత్తం 130 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ 130 ఎకరాల వ్యవసాయ భూమి మొత్తం కూడా తార్ రోడ్ ఫేసింగ్ అయితే ఉంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఇదేనండి. నేల అయితే మంచి రెడ్ సాయిల్. ఇక ఇందులో వచ్చేసరికి 105 ఎకరాలు రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. ఒక 25 ఎకరాలు వచ్చేసరికి చుక్కల భూమి, అది కూడా గతంలో రిజిస్ట్రేషన్ అయింది. ప్రజెంట్ అయితే అసైన్లో ఉంది. దానికి రికార్డు చేయించుకున్న వాళ్ళకైతే హాఫ్ పేమెంటు, లేదంటే వాళ్ళే చేయించి ఇచ్చినట్లయితే ఫుల్ పేమెంట్ తీసుకుంటారు. ఇక మొత్తం 130 ఎకరాల్లో 105 రిజిస్ట్రేషను, 25 డాట్స్ ల్యాండ్. ఇక కావలి నుంచి కేవలం 24 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉందండి. నెల్లూరు జిల్లా జలదంకి మండలానికి సంబంధించిన ల్యాండ్ అయితే వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే విధంగా ఉంటుందండి. నేల మొత్తం కూడా మంచి ప్యూర్ రెడ్ సాయిల్. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరా 11 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.